హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Geethakka vlogs. ఈరోజు నేను మీకు బంగాళదుంపతో పూరి పూరీ కర్రీ ఎలా చే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా అండి. ముందుగా బంగాళదుంపల్ని ఉడకబెట్టుకుందాం. ఒక మూడో నాలుగు తీసుకొని ఉడకబెట్టుకుందాం. పూరీ కర్రీకి బా పూరీకి కూడా ఒకేసారి బాయిల్ చేసుకుందామండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక బంగాళదుంప యాడ్ చేసుకుందాం. ఇలా చిదిపి పెట్టుకున్న బంగాళదుంపలు యాడ్ చేసుకుందాం. దానిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. బంగాళదుంపను బాగా చిదిపేసి మెత్తగా మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా చిదిపాలండి. చిదిపేసి ఇలా కలుపుకోవాలి. పూరీ పిండి ఎప్పుడైనా సరే గట్టిగా కలుపుకుంటేనే పూరీలు బాగా వస్తాయండి. ఇలా మూత పెట్టుకుందాం ఒక పది నిమిషాలు. తర్వాత మిగిలిన బంగాళదుంపలు కూడా ఇలా తీసేద్దామండి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుందాం కర్రీ కోసం. తర్వాత ఆనియన్స్, కరివేపాకు, కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, టమాటీలు, ఎండుమిర్చి కూడా తీసుకుందాం. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసుకొని తాలింపులు, కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్, ఎండుమిర్చి యాడ్ చేసుకొని బాగా కలుపుకుందామండి. తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. కొంతసేపు మూత పెట్టుకొని మధ్యలో మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలండి. తర్వాత మనం ఇందాక తురుముకున్న బంగాళదుంపను కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఒక స్పూన్ కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, సాల్ట్, కొంచెం పసుపు అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని టూ గ్లాసెస్ వాటర్ వేసుకుందామండి. తర్వాత కొంచెం శనగపిండి కూడా తీసుకొని దానిలో వాటర్ వేసుకొని బాగా కలుపుకుందామండి. ఉండలు లేకుండా కలుపుకొని ఇందులో యాడ్ చేసుకొని కలుపుకుందాం. దగ్గరగా అయినంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. తర్వాత కళాయి తీసుకొని పూరి వేపడం కోసం ఆయిల్ తీసుకుందామండి. అది వేడెక్కే లోపల మనం ఇందాక పక్కన పెట్టుకున్న పూరి పిండి ఉంది కదండి, ఒకసారి కలుపుకొని నీట్గా చిన్న చిన్న ఉండల్లా కలు చేసుకుందామండి. పూరీలు కూడా అన్నీ ఒకసారి చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆయిల్ని ఒకసారి హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసి పూరీలు రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఇలా వేపేసి పక్కన పెట్టేసుకుందామండి. నేనైతే బంగాళదుంపతో పూరి ఏంటా అని అనుకున్నాను. నిజంగా అండి టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉన్నాయండి. చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తింటే పూరీలు చాలా చాలా మెత్తగా ఉండి చాలా డిఫరెంట్ టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా తీసి పక్కన పెట్టేసుకోవడమే. Thank you for watching. Please subscribe my channel.